నారా లోకేష్ గారు అంబేద్కర్ రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ఈరోజు రెడ్ బుక్ పరిపాలన అందిస్తున్నారు. ఆయనకు తోడు చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్తాడు అనుకుంటే ఆయన మించి అబద్ధాలు చెప్పిన మన పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు ఎన్నికల ముందు ఏం చెప్పాడు? నేను ప్రశ్నించడానికి వచ్చాను అన్నాడు. ఎక్కడ ప్రశ్నిస్తున్నాడు ఆయన ఈరోజు? అడుగుతున్నాం, ఎక్కడ ప్రశ్నిస్తున్నాడు? అదే తెలుగుదేశం ప్రభుత్వంలో సుగాలి ప్రీతి ఆ అమ్మాయికి అన్యాయం చేస్తే ఆ రోజు నేనున్నాను అని ఊరికే ఏదో ఆ మనిషికి ఏది ఫిట్స్ వస్తాయో ఆ విధంగా ఇట్లా ఇట్లా కాలర్ ఎరేసుకుంటూ తల ఊపుకుంటూ నేనున్నానని చెప్పి ఈరోజు అదే సుగాలి ప్రీతి కేసు ఏమైంది? అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు సిఐడికి ఇచ్చాడు. కానీ ఇంతవరకు ఆ కేసు ఈరోజు వచ్చిన కూటమి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు? తర్వాత ఇదే పవన్ కళ్యాణ్ గారు 32,000 మంది ఆడపిల్లలు మిస్సింగ్ అయ్యారన్నారు ఎన్నికలకు ముందు. మరి ఇప్పుడేమంటున్నాడు? ఎవరు అదృశ్యం కాలేదు, 42 మాత్రమే, వాళ్ళు కూడా 42 మంది అదృశ్యమయ్యారు, వారు కూడా ఏదో కనపడుకోకుండా మ్యారేజ్ చేసుకున్నారని ఇలా తప్పుడు కూతలు కూస్తున్నాడు. మరి ఈయన ప్రశ్నించడానికి వచ్చిన ఆయన ఎందుకు ప్రశ్నించడం లేదు అని అడుగుతున్నాం. తర్వాత హోంమంత్రి గారు అనితక్క గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన ప్రతిదీ కాలు ఎగరేసుకుంటూ వచ్చేది, కాలు దువ్వుకుంటూ వచ్చేది. కానీ ఈరోజు హోమ్ మినిస్టర్ పదవిలో ఉండి అంత పెద్ద బాధ్యత తీసుకొని ఈరోజు ఇదే లేపాక్షి మండలంలో దళితుల భూములు 270 ఎకరాలు తెలుగుదేశం కార్యకర్తలు దౌర్జన్యంగా ఆక్రమించుకుంటే అటు వెంకయ్యనాయుడు సంస్థకు సంబంధించి మనుషులు, ఇటు రాప్తాడు పరిటాల సునీతమ్మ వాళ్ళ మనుషులు అందరూ కూడా దళితుల భూములు 270 ఎకరాలు లాక్కుంటే వాటికి ఈరోజు హోమ్ మినిస్టర్ గారు అంటే అంటున్నట్లు నాకేం తెలియనట్లు అనుకుంటూ పోతా ఉంది. మరి వీటన్నిటికి సమాధానం ఎవరు చెప్తారు? అదేవిధంగా నేను మొన్నటి రోజు నాగబాబు గారు ఆయన జబర్దస్త్లో నవ్వుకుంటూ ఉంటాడు, ఏదో వల్గర్ భాషకు నవ్వుకుంటూ ఉంటాడు. ఆయన కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఆయన ఏం వల్గర్గా మాట్లాడతాడండి? రామరాజ్యం ఏమన్నా పరిపాలించానా అంటాడు. రామరాజ్యం, ఎస్, రామరాజ్యమే చేసిండది. రామరాజ్యం అనేది మనం చూసామో లేదో, నువ్వు చూసావో లేదో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు రామరాజ్యం కంటే, రాజన్న రాజ్యం కంటే ఎక్కువ పరిపాలించాడని కూడా గర్వంగా చెప్తాం. అది కూడా ఆయన 2009లో కడప పార్లమెంటు ఎంత మెజారిటీ? 5 లక్షల ఓట్లతో ఎంపీ అయ్యాడు. మెజారిటీతో 5 లక్షల ఓట్ల మెజారిటీతో ఎంపీ అయ్యాడు. తర్వాత 2011లో పార్టీ స్థాపిస్తే 2011లో పార్టీ స్థాపిస్తే ఆ రోజు ఆయన వెంబడి వచ్చిన 18 మంది శాసనసభ్యులను, 17 మంది శాసనసభ్యులను బై ఎలక్షన్లో గెలిపించుకున్నాడు. ఆ తర్వాత 2014 ఎలక్షన్లో 67 మంది శాసనసభ్యులు గెలిచారు. తర్వాత రామరాజ్యం అంటే 2019లో 151 మందిని గెలిపించి, అదే కరోనా కష్టకాలంలో ప్రపంచం అట్టడుగు పోతా ఉంది. అలాంటి సమయంలో 2 లక్షల మంది వాలంటీర్లను, 1,30,000 మంది సచివాలయ సిబ్బందిని ఉద్యోగాలు కల్పించి ప్రతి ఇంటికి వాళ్లకు నిత్యావసర సరుకులు అందించి ఆర్థికంగా ఆదుకొని ఏ రాష్ట్రంలో చేయని విధంగా ఈ రాష్ట్రంలో ఆ కరోనా టైంలో ఆక్సిజన్ ప్లాంట్లు ఎక్కడ ఏ స్టేట్లో కూడా లేదు, ఈ మన స్టేట్లో స్టాక్ పెట్టారు. ఆ విధంగా ప్రజల ప్రాణాలను కాపాడి ఏవైతే ఆయన మేనిఫెస్టోలో ఖురాన్, బైబిల్, భగవద్గీత మాదిరి క్యాలెండర్ మాదిరి చేసి చెప్పింది చెప్పినట్లు ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి గడపకు అందించి సంక్షేమం అందించిన వ్యక్తి ఎవరన్నా అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. అదే రామరాజ్యం అంటే ఈరోజు గుర్తుపెట్టుకో నాగబాబు గారు, అంతకంటే రామరాజ్యం చూసామో లేదు కానీ ఈ విధంగా ఇంతకంటే పరిపాలించే నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే అది జగన్మోహన్ రెడ్డికే సాధ్యమవుతుందని కూడా చెప్తున్నాం. అదే ఈయన ఏం చేశాడు, నేను సూపర్ 6 పథకాలు అమలు చేస్తానన్నాడు. ఈయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి. మరి రాష్ట్ర బడ్జెట్ ఎంత, తర్వాత ఖర్చు ఎంత, ఇవన్నీ తెలిసే ఆయన హామీలు ఇచ్చింటాడు కదా. మరి ఈరోజు ఏమంటున్నాడు, డబ్బులు లేవు, డబ్బులు లేవు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో డబ్బులు లేవు అనే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్తా ఉన్నాం. మరి ఆ రోజు హామీలు ఇచ్చిన రోజు మీకు తెలియదా? ఎందుకని హామీలు వల్ల అబద్ధాలు చెప్పి కేవలం ముఖ్యమంత్రి అయితే చాలు అనే అభిప్రాయంతోనే ఆ రోజు ఆయన అబద్ధాలు చేశాడు. ఈరోజు చూస్తే డబ్బులు లేవంటాడు. ఎలక్షన్ ముందర సంపద సృష్టిస్తాను అన్నాడు, ఈరోజు డబ్బులు లేవు అంటాడు. మరి ఎక్కడ పాలన అండి ఇది? తర్వాత ఇవన్నీ తెలుసుకో నాగబాబు గారు, నువ్వు ఏదో ఎక్కిరి చేష్టాలు చేసి రామరాజ్యమా ఇంకోటి ఇంకోటి అని ఇంకోసారి మాట్లాడద్దు. నువ్వు అస్సలు ఇప్పుడున్న మీ కూటమి నాయకుల్లో ఎవరు ఫస్ట్ సారి మీరు అసెంబ్లీకి పోయారు? జగన్మోహన్ రెడ్డి మొదటిసారి కాదు, మీరే మొదటిసారి పోయిన ఎమ్మెల్యేలు. నారా లోకేష్ 2014లో ఓడిపోయాడు, 2019లో ఓడిపోయాడు, పవన్ కళ్యాణ్ 2019లో ఓడిపోయాడు, నువ్వు ఓడిపోయావు. మీరు ఈరోజు కొత్తగా అసెంబ్లీకి వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి గారు కాదు. మీరు కూడా జగన్మోహన్ రెడ్డి ఎగతాళి చేసే స్థాయికి మీకు లేదని కూడా చెప్తా ఉన్నాం. తర్వాత ఇంకో విషయం, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఒక కుటుంబాన్ని పరామర్శించేకు వచ్చాడు.
మరి మీకెందుకు అంత ఉలికిపాటు? ఈ అనంతపురంలో ఉన్న శాసనసభ్యులు ఒక్కొక్కరు అంటారు డబ్బులు పిలుచుకొని రౌడీలు. ఎవరయ్యా డబ్బులు పిలుచుకుపోయి రౌడీయిజం చేసేది? వీళ్ళు మొన్న రాప్తాడుకు 20,000 మంది పోయిన వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంత ఖర్చులతో నిజంగా నిజాయితీతో జగనన్న అభిమానులే వెళ్ళారు తప్ప రౌడీలు కాదని కూడా గుర్తు చేసుకోండి. ఆ శాసనసభ్యులు గారే గుర్తు చేసుకోవాలా. ఆయన ఏమంటున్నాడు? కార్యకర్తలు కాదు గుండాలు డబ్బులు ఇచ్చి, ఎవరు డబ్బులు? నీవు డబ్బులు, నీ దగ్గర లక్షల కోట్లు ఉంది, నువ్వు ఎమ్మెల్యే టికెట్ కొంటున్నావు, నువ్వు ప్రజలకు డబ్బులు ఇచ్చి ఓట్లు వేయించుకొని గెలుచుకుంటున్నావు, నీ దగ్గర డబ్బులు ఉందని చెప్పి మిగతా వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చి పంపించారనడం ఇది ఎంతవరకు సమంజసమని కూడా అడుగుతున్నా. తర్వాత కొంతమంది శాసనసభ్యులు పులివెందుల జగన్ అనేది ఎక్కడయ్యా మీకు క్రమశిక్షణ? ఓన్లీ పేపర్ వరకే చంద్రబాబు నాయుడు క్రమశిక్షణ నేర్పించాడు అంటున్నారు. ఎక్కడ మీ క్రమశిక్షణ? జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆయన్ను ఏకవచనంతో జగన్ పులివెందుల ఎమ్మెల్యే అనడం ఎంతవరకు కరెక్ట్ అది చెప్పండి. ఎక్కడ మీకు క్రమశిక్షణ ఉన్నది? అలాంటి శాసనసభ్యులు కూడా గుర్తు తెచ్చుకొని ఇంకోసారి ఏకవచనంతో జగన్ అనడం, పులివెందుల ఎమ్మెల్యే అనడం, ఇదివరకు ఎవరైనా చంద్రబాబు నాయుడును గత ప్రభుత్వంలో ఎవరైనా అన్నారా కుప్పం ఎమ్మెల్యే అని? ఎవరు మాజీ ముఖ్యమంత్రులనే సభ్యంగా పిలుస్తారు. కాబట్టి మీరు కూడా క్రమశిక్షణ అంటే ఏమి, మనం ఏ విధంగా మాట్లాడాలి అది కూడా నేర్చుకోండి. మీ చంద్రబాబు గారు నేర్పిస్తున్నారో లేదో మాకు తెలియదు, కానీ ఆయనకు అడిగి ఇట్లా మాట్లాడాలి లేదని నేర్చుకొని మాట్లాడండి. అదేవిధంగా అనంతపురం అర్బన్ విషయానికి వస్తే గత ప్రభుత్వంలో అనంత వెంకటరామిరెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన 1200 కోట్ల అభివృద్ధి మాత్రమే కనబడుతుంది తప్ప ఇప్పుడు అభివృద్ధి ఎక్కడ ఉన్నది అడుగుతున్నాం. ఆయన ఏమో మొన్న శాసనసభలో ఏదో చెప్పాడు, నేను అది చేస్తాను ఇది నేను కొన్ని కాలనీ వార్డులకు వెళ్ళారు, అక్కడ కాలువలు ఉడికాయి. ఎక్కడ కాలువలు లేవండి. ఇదే అనంత వెంకటరామిరెడ్డి గడప గడపకు మన ప్రభుత్వంలో ప్రతి సచివాలయం పరిధిలో 20 లక్షలతో ఎక్కడైతే కాలువలు డ్యామేజ్ అయ్యి అక్కడ ప్రతి ఒక్క కాలువ వేశారు. 16 కోట్లతో వేస్తే ఈరోజు నువ్వు ఎక్కడ అభివృద్ధి జరగలేదు అంటావు. నీవు వచ్చి 10 నెలలు అవుతుంది, ఏమి అభివృద్ధి చేశావు? అదే 1వ రోడ్డు నుంచి 6వ రోడ్డు వరకు పోవడానికి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే బంగల్ రోడ్డు నుంచి బళ్ళారి బైపాస్ వరకు రోడ్డు 310 కోట్లతో శాంక్షన్ చేపించుకొచ్చి తీసుకొచ్చి అదే 1వ రోడ్డు నుంచి 6వ రోడ్డు వరకు పోయే ప్రజలు ఎలా వెళ్తున్నారో మనం అందరం చూసాం కదా. పోతే సైఫుల్లా ఫ్లైఓవర్ పైన పోవాలా, లేదంటే ఇటు తిరుక్కొని నడుమంక తిరుక్కొని రావాలా. కానీ ఈరోజు ఎలా ఉంది? ఎక్కడైనా ఉండదా ఒక ఫ్లైఓవరు, ఆ ఫ్లైఓవర్ కింద అండర్ పాస్, మళ్ళీ మధ్యలో రైల్వే ట్రాక్, ఇలా ఎక్కడైనా ఉన్నదా? ఇది అనంతపురం మున్సిపాలిటీ అంటే ఉంటాయి, పెద్ద పెద్ద సిటీలో ఉంటాయి. ఆ విధంగా ఈరోజు 1వ రోడ్డు నుంచి 6వ రోడ్డు వరకు పోయే ప్రజలు ఏ మాత్రం ఇబ్బంది పడుకోకుండా సురక్షితంగా ఈ అండర్ పాస్లో వెళ్తున్నారు. ఇదన్నీ చేసింది కేవలం అనంత వెంకటరామిరెడ్డి మాత్రమే అభివృద్ధి చేశాడని ఈ శాసనసభ్యులకు చెప్తున్నాం. ఈయన ఇంకోసారి గూండాలు, తర్వాత డబ్బులు ఇచ్చి రౌడీజాలు ఇవన్నీ మాట్లాడుకోకుండా అనంతపురం అభివృద్ధి ఏ విధంగా చేయాలని ఆలోచించి ముందుకు పోతే బాగుంటుందని కూడా తెలియజేస్తున్నాం. ప్రజలు ఖచ్చితంగా గమనిస్తున్నారు. ఇప్పటికే మీ కార్యకర్తలే, ఈ అనంతపురం ఉన్న తెలుగుదేశం కార్యకర్తలే, మీకోసం కష్టపడిన కార్యకర్తలే ఈరోజు ఏమి ఇలా జరుగుతూ ఉందని వాళ్ళే బాధపడుతున్నారు. ముందు మీ కార్యకర్తలను మీరు దగ్గరికి పిలుచుకొని ఓదార్చుకొని ముందు కార్యకర్తల కష్టాలు చూడమని కూడా తెలియజేస్తూ.